వైఎస్సార్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పులివెందుల పర్యటన ముగిసింది మూడు రోజుల పాటు సొంత నియోజకవర్గంలో ప్రజాదర్బా నిర్వహించడంతో పాటు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు మూడు రోజుల పాటు వైఎస్సార్ జిల్లాతో పాటు ఇతర జిల్లాల నుంచి వచ్చిన పార్టీ నాయకులు శ్రేణులను కలిశారు కార్యకర్తలు అభిమానులను కలవడంతో పాటు వాళ్ల నుంచి విజ్ఞప్తులను స్వీకరించారు అందరూ ధైర్యంగా ముందుకెళ్లాలని సూచించారు పార్టీ నాయకులు క్యాడర్ ఎవరు అధైర్యపడొద్దని రాబోయే రోజులు మనమేనని అందరూ ఉత్సాహంగా పనిచేయాలని సూచించారు ఈ మూడు రోజులు పులివెందల నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లిన పార్టీ కార్యకర్తలు అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు వైఎస్ జగన్ ను కలిసేందుకు కార్యకర్తలు ప్రజలు క్యాంపు కార్యాలయానికి క్యూ కట్టారు మూడవ రోజు బయలుదేరే ముందు కూడా తన కోసం వచ్చిన ప్రతి ఒక్కరిని జగన్ ఆప్యాయంగా పలకరించారు left side bol ke sarpoch back ho gaya samajh raha ho sab sab bolne first one naam